అంటే ఎలక్ట్రల్ బాండ్ అంటేనే వైట్ మనీ, బ్లాక్ మనీ కాదు. ఫర్ your information, A company ఇచ్చినా కూడా వైట్ మనీ ఇవ్వాలి. ఏ రాజకీయ పార్టీ తీసుకున్నా వైట్ మనీ ఇవ్వాలి. దానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్కు ఆ తీసుకున్నటువంటి డబ్బులకు లెక్క చెప్పాలి. ఇది electoral bonds ఏదైతే ఉన్నదో అది బ్లాక్ మనీ కాదు, hundred hundred percent white money. అది తీసుకొని ఆ పార్టీ ఏం ఖర్చు పెట్టిందో మళ్ళీ పూర్తి ప్రతి నయా పైసా కూడా ఇన్కమ్ ట్యాక్స్ లెక్క ఇచ్చేటువంటిదే electoral bonds. ఇది బ్లాక్ మనీ కాదు. బాండ్స్ అందరికి ఇచ్చారు, మేము ఒక్కరే కాదు కదా. అన్ని రాజకీయ పార్టీలు అట్లే తీసుకున్నా చెప్పండి ఎవరు అన్నోళ్ళు. వాళ్ళకు వచ్చినటువంటి డబ్బు, వాళ్ళ తీసుకున్నటువంటి బాండ్స్ వాళ్ళు బెదిరించి తీసుకున్నారో చెప్పాలి. అంటే ఎలక్ట్రల్ బాండ్ అంటేనే వైట్ మనీ, బ్లాక్ మనీ కాదు. ఫర్ your information, A company ఇచ్చినా కూడా వైట్ మనీ ఇవ్వాలి. ఏ రాజకీయ పార్టీ తీసుకున్నా వైట్ మనీ ఇవ్వాలి. దానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్కు ఆ తీసుకున్నటువంటి డబ్బులకు లెక్క చెప్పాలి. ఇది electoral bonds ఏదైతే ఉన్నదో అది బ్లాక్ మనీ కాదు, hundred hundred percent white money. అది తీసుకొని ఆ పార్టీ ఏం ఖర్చు పెట్టిందో మళ్ళీ పూర్తి ప్రతి నయా పైసా కూడా ఇన్కమ్ ట్యాక్స్ లెక్క ఇచ్చేటువంటిదే electoral bonds. ఇది బ్లాక్ మనీ కాదు. బాండ్స్ అందరికి ఇచ్చారు, మేము ఒక్కరే కాదు కదా. అన్ని రాజకీయ పార్టీలు అట్లే తీసుకున్నా చెప్పండి ఎవరు అన్నోళ్ళు. వాళ్ళకు వచ్చినటువంటి డబ్బు, వాళ్ళ తీసుకున్నటువంటి బాండ్స్ వాళ్ళు బెదిరించి తీసుకున్నారో చెప్పాలి.